గుడివాడ కోతిబొమ్మ సెంటర్లోని జయలక్ష్మి ఇంజనీరింగ్ వర్క్స్ కార్యాలయంలో A P forum machinery and implements manufacturers dealers association రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అల్లం రామ్మోహన్ ఆధ్వర్యంలో ముద్రించిన నూతన సంవత్సర ఆంగ్ల క్యాలెండర్ను మాజీ మంత్రి కొడాలి నాని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన సంవత్సరంలో పరిశ్రమ మరింత అభివృద్ధి చెంది ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కొడాలి నాని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటిలాగానే మా అల్లం రామ్మోహన్ గారు, ఆయన సతీమణి జయలక్ష్మి గారు, వారి కుటుంబ సభ్యులు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాదాపు ముప్పై సంవత్సరాలు పైబడి నుంచి ఈ ప్రాంతంలో జయలక్ష్మి ఇంజనీరింగ్ వర్క్స్ పేరిట వ్యవసాయ పనిముట్లు, అదేవిధంగా ఈ ట్రాక్టర్కి సంబంధించినటువంటి అనేక పరికరాలని తయారీ కేంద్రంగా మరి ఆయన ఈ ప్రాంతంలో ప్రసిద్ధిగాంచారు. వీటిని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. తప్పకుండా ప్రభుత్వం ఈ కేంద్రాల మీద దృష్టి పెట్టి వాళ్ళకి రావాల్సినటువంటి సబ్సిడీలు కానీ బకాయిలు కానీ తక్షణమే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, నూతన సంవత్సరం అందరూ కూడా బాగుండాలని చెప్పి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఈ గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు.